హలో అండి, welcome to Poorni Collections. So మళ్ళీ పంచలోహాలు అనేటివి రీస్టాక్ అయ్యాయండి. సో ఈసారి కొంచెం న్యూ డిజైన్స్, అందరూ ఎప్పుడు రెగ్యులర్గా సేమ్ bangles ఉంటున్నాయి అని చెప్పేసి, సో లాస్ట్ వీడియోకి అయితే నాకు మంచి రెస్పాన్స్ అనేది వచ్చిందండి. ఆర్డర్స్ కూడా బాగా వచ్చాయి. సో అందుకని ఈసారి ఇంకొంచెం కొత్త డిజైన్స్ అనేటివి తీసుకొచ్చాను. సో bangles అండి. సో మనకు లాస్ట్ టైం మనం చూపించిన మోడల్లో అయితే ఈ ఎడ్జెస్లో కొంచెం ఇట్లా కట్ వర్క్ టైప్లో వచ్చాయండి. ఓకే, సో ఇప్పుడు వచ్చిన వాటికి మనకు ఈ కట్ వర్క్ అనేది సో నై నైస్గా స్మూత్గా కర్వ్ అయితే వచ్చింది. సో అందరూ కలర్స్ కూడా అడుగుతున్నారు. ఇందులో మనకు త్రీ కలర్స్ అనేటివి వస్తాయండి. లైక్ ఎమరాల్డ్ టైప్, వైట్, అలాగే గ్రీన్ స్టోన్స్. ఓకే, సో ఇవి త్రీ కూడా మనకు two four, two six, two eight సైజెస్లో so అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు బుక్ చేసుకోవాలి అంటే seven six seven five eight five four two nine seven నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోండి. స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు earrings. So ఇవి వచ్చేసి మనకు డైలీ వేర్ స్టడ్స్ అండి. ఓకే, సో మనకు మెజెంటా కలర్లో ఉన్న ఆర్ఎల్స్ మెంతి కలర్లో ఎల్లోయిష్ షేడ్ అనేది వచ్చింది. సో ఇవి స్టడ్స్. సో ఇందులో మనకు ఆరెంజ్ అలాగే పర్పుల్. ఓకే, సో ఇవి జస్ట్ ఒక్క సింగిల్ స్టోన్ ఉన్న స్టడ్స్ అండి ఇవి. ఓకేనా? సో ఈ త్రీ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ స్టడ్స్లో మనకు డైమండ్ రెప్లికాస్ అండి ఇవి. ఓకే, సో మీడియం సైజ్, మనకి ఇంతకుముందు బిగ్ సైజులో వచ్చేటివి. ఓకే, ఇవి ఏడు రాళ్ళ కమ్మలు అంటారు కదా, సో ఆ ప్యాటర్న్లో మనకు మీడియం సైజులో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఓకే, సో ఈ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్లోనే మనకు green stone. So green stone అయితే అవైలబుల్గా ఉంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకు సేమ్ మోడల్లో గ్రీన్ స్టోన్. ఇవి డైమండ్ రిప్లికాస్ అండి. ఓకే, సో నెక్స్ట్ ఇంకొక వెరైటీ వచ్చేసి మనకు బ్లాక్ నల్ల పూసల్లో ఉన్న earrings. ఇవి ఇవి కూడా స్టడ్స్. లైక్ మనకు మ్యాంగో పిందెలు టైప్లో వచ్చిన డిజైన్ అండి. శంకు టైప్లో ఉన్నాయి ఇవి. ఓకే, సో ఇవి నల్ల పూసలు. ఓకేనా? సో ఇందులోనే మనకు వైట్ పూసల్లో కూడా ఉన్నాయి. మీరు ఇక్కడ గమనించారంటే మనకు వైట్ పూసల్లో సేమ్ earrings, black పూసలు అలాగే వైట్ పూసల్లో. సో మిడిల్లో అయితే మనకు రెడ్ కలర్ స్టోన్తో అనేది ఇచ్చారు. ఓకేనా? సో ఈ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ బ్లాక్ స్టోన్స్లో అగైన్ స్టడ్స్ మనకి ఇవి లీవ్స్ డిజైన్ టైప్లో వచ్చాయండి. ఓకే, సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ పీసెస్. సో ఇవి. ఓకే, సో నెక్స్ట్ ఇందులో బుట్టలు అండి.
సో మీరు ఇక్కడ చూసినట్లయితే సో బుట్ట కమ్మలు, ఓకేనా? వైట్ స్టోన్స్, అలాగే మనకు గ్రీన్ సీజర్స్, అలాగే ఎమరాల్డ్లో చాలా బ్యూటిఫుల్ ఫినిషింగ్ ఉంటుంది. సో లైఫ్ కూడా వస్తాయండి. సో మనకు మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ ఇలా టూ క్వాలిటీస్ అనేటివి ఉంటాయి. మనకి సెకండ్ క్వాలిటీ ఏంటంటే ఈజీగా కలర్ అనేటివి పోతాయి, తొందరగా పోతాయండి. సో అందుకని ఇవన్నీ కూడా మనకు క్వాలిటీ చెక్ చేసి తీసుకొచ్చినవి. సో ఫస్ట్ క్వాలిటీ, ఓకేనా? సో నెక్స్ట్ బుట్టల్లోనే ఇంకొక వేరే డిజైన్ వచ్చేసి, సో ఇవి గోల్డ్ ఫినిషింగ్ ఉన్న అన్నీ కూడా మనకు గోల్డ్ ఫినిషింగ్లోనే ఉంటాయండి. సో వెనకాల స్క్రూ కూడా గోల్డ్కి అయితే ఎలా ఉంటుందో సేమ్ స్క్రూస్ అనేటివి ఉంటాయి, ఓకేనా? సో ఇవి కూడా ఫినిషింగ్ చాలా బాగున్నాయి. సో మీరు డైలీ వేర్కి కూడా యూసేజ్ చేసుకోవచ్చండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సరుడ్లు, ఓకే, దారాలు. సో ఇవైతే అవైలబుల్గా ఉన్నాయండి. సో వీటికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో మెయిన్గా సో మనకు bangles, సో bangles అయితే నెంబర్ ఆఫ్ అనేటివి సేల్ అవుతున్నాయి. సో ఇవి సరుడు, ప్లెయిన్ సరుడులు అనమాట. So next rings. So as usual, so మనకు సో రింగ్స్ అయితే మనకు ఇంకా గోల్డ్లో ఎలాంటి మోడల్స్ వస్తాయో సేమ్ మోడల్స్ అండి. సో ఇవి బిఫోర్ వాష్ ఇలా ఉంటాయి. మీరు జస్ట్ వన్ వాష్ ఇవ్వగానే సో మీకు ఈ కలర్లోకి చేంజ్ అయిపోతాయండి, ఓకేనా? సో ఇలా చేంజ్ అయిపోతాయి, ఓకే. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ ఇలా స్టోన్స్లో త్రీ వైట్ స్టోన్స్ అలాగే రెడ్ స్టోన్స్ వచ్చిన మోడల్ ఒకటి, అలాగే టార్టాయిస్ మోడల్స్, ఓకే. సో ఇదేమో కంప్లీట్ వైట్ వచ్చిందండి. So this is a complete white stone, ఇలా క్రాస్ డిజైన్ అయితే వచ్చింది. So next this is a tortoise, tortoise మోడల్లో ఉన్న రింగ్, ఓకే. సో అలాగే ఇది గ్రీన్ స్టోన్, ఓకే. సో మీకు ఈ రింగ్స్ అన్నీ కూడా మనకు సైజెస్, సో మిడిల్ ఫింగర్, ఈ ఫింగర్, అలాగే this one ring finger. So వీటి మూడింటికి సో మ్యాక్సిమం అందరికీ సెట్ అయిపోతాయండి, Okay. Fourteen, sixteen, eighteen sizes ఉంటాయి రింగ్ సైజెస్. ఇది వచ్చేసి మనకు green stone, okay. So next వంకీ మోడల్, ఇలా వంకీ మోడల్లో మనకు గ్రీన్ స్టోన్స్ ఇచ్చారు. సో ఇలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేటివి ఉంటాయి. సో మీరు ఇవి ఆర్డర్ చేయాలి అని అనుకుంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి, ఓకేనా? సో కాల్ చేసి హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని అయితే సో వెంటనే కాంటాక్ట్ అయిపోండి. So thank you for watching all of you. Bye.